Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక మహిళల ఖాతాల్లోకి ఎన్నికల మేనిఫెస్టోలో అయినా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక తెలంగాణలో ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక బడ్జెట్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు అయితే కేటాయించడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి మహిళల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు ఎవరైతే వయసు కలిగినటువంటి మహిళలు ఉంటారో వారందరికీ కూడా కుటుంబంలో ఒకరికి, రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి తప్పకుండా ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఇక దీనికి సంబంధించి ప్రతి నెల కూడా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కావాలంటే తప్పకుండా Aadhaar card, bank account, ration card అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలని. ఇక ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్లో మీకు తప్పకుండా ఈ యొక్క ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు కీలక ప్రకటన అయితే చేశారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక మహిళలందరూ కూడా తప్పకుండా Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే వెంటనే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.